నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కెదురైంది. ఓ రకంగా చెప్పిన దీపావళి టపాసు పేల్చినట్టు అయిపోయింది. నెత్తి మీదనే దీపావళి టపాసు పేల్చినట్టు, చేతిలో చేతిలో చిచ్చుబుడ్డి పేల్చినట్టు అయిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు ఇట్లా వస్తుందని ఊహించలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఓ రకంగా చెప్పాలంటే మధ్యంతర ఉత్తర్వులే కావచ్చు, కానీ స్టే ఇవ్వకుండా ఈ కేసులో వెనుక బొమ్మనేది హైకోర్టులో తెలుసుకోమని చెప్పింది. సుప్రీంకోర్టులో ఏం కేసు పెండింగ్లో ఉండే వాళ్ళు అంటే సిఎల్పి స్పెషల్ లీవ్ పిటిషన్ పేరు మీద సుప్రీంకోర్టులో హైకోర్టు మొన్న బీసీ రిజర్వేషన్ మీద ఇచ్చిన తీర్పు యాభై శాతం మించొద్దని, అట్లాగే తొమ్మిది జీవో నెంబర్ తొమ్మిది రద్దు చేస్తూ ఎన్నికల షెడ్యూల్ని క్యాన్సిల్ చేస్తూ తీర్పు ఇచ్చింది. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. మళ్ళీ వచ్చే నెలలో దానికి తీర్పు రానుంది. ఈ ఈ దశలో సుప్రీంకోర్టుకు వీళ్ళు వెళ్ళడమే తప్పు. ఎప్పుడన్నా కొరివితో తలగొక్కున్నట్టే లెక్క. సుప్రీంకోర్టుకు పోతున్నారంటేనే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మేరకే రాష్ట్ర హైకోర్టు డివిజన్ మించి మొన్నటి ఎన్నికల కన్నా ముందు షెడ్యూల్ తెల్లారికి వచ్చిన తర్వాత కూడా ఇది ఎన్నికల షెడ్యూల్ విడుదలై, ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై నామినేషన్ స్వీకరిస్తున్న సందర్భంలో కూడా ఈ తీర్పు ఇచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు దానిలో ఎంత గాఢత ఉన్నది రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పులో. నేనేమంటున్నానంటే బీసీల జనాభాకు బీసీలకు వ్యతిరేకం కాదు, జరగబోయే పరిణామాలు చెప్తే వాళ్ళకి అర్థమవుతలేదు. కుడుమంటే పండుగ అంటున్నారు. అంటే సానుకూలంగా వస్తేనేమో ఎగిరి గంతేస్తున్నారు, వ్యతిరేకంగా వచ్చే కునారిల్లిపోతున్నారు. ఇవి రెండు తప్పు అంటున్నారు. బీసీ పెద్ద పెద్ద నాయకులు కూడా ఇదే తప్పు చేస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వం చేసే తప్పులకు బీసీ సంఘాలు, బీసీలు కూడా ఒక్కోసారి వంతాసు వత్తాసు పలుకుతూ తమ రాజకీయ పరిజ్ఞాన అజ్ఞానాన్ని చాటుకుంటున్నాయి, పరిజ్ఞానం లేని అజ్ఞానాన్ని చాటుకుంటున్నాయి అంటున్నారు. ఈ మాట అంటున్నాను కొంచెం పరుషంగా ఉంటున్నా కూడా. సుప్రీంకోర్టు వెళ్ళినప్పుడు ఆనాడు చెప్పాను నేను, అంటే నేను జ్యోతిష్యం చెప్పలే, ఇది మునుము తప్పి వ్యవహరిస్తుంది. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని బీ బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చేయడం నుంచి మొదలు వరుస పెట్టి తప్పులు చేస్తుంది. తప్పు వెనక తప్పు. అయ్యగారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారని గతంలో సామెత, చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు. ఇవాళ హైకోర్టు తీర్పును అమలుపరచకుండా హైకోర్టులోనే మరి తీర్పు వచ్చేదాకా ఆగి, శాశ్వతమైన తీర్పు వచ్చేదాకా ఆగి అప్పుడు హైకోర్టుకు పోతే ఏం కాకపోయేది. ఎవరైతే సీలింగ్ పెట్టిండ్రో, ఎవరైతే కర్ర పట్టుకొని అంటే మా దండం పట్టుకొని కూర్చున్నారో అక్కడే కదా సీలింగ్ ఎక్కడ విధించారు సుప్రీంకోర్టులో. అక్కడికే వెళ్ళి హైకోర్టు తప్పు చేసింది, మీరు ఇచ్చిన ఆర్డర్ని బట్టి అమలు చేస్తుంది కింద అంటే సుప్రీంకోర్టు ఇంకోటి చెప్తుంది, చెప్పదు కదా. అందుకని సుప్రీంకోర్టు ఏం చేసిందంటే రెండు మొట్టికాయలు వేసింది. ఒకటి, మీరు వెనక్కి పోండి, అక్కడే హైకోర్టులో తెలుసుకోండి. రెండోది, ఆ స్టే మీద దాని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ మీద మేము స్టే ఇవ్వము, మీరు అక్కడనే తెలుసుకోండి అనేది. రెండు అయిపోయినాయి, రెండు భంగపడ్డట్టే కదా. మూడోది ఏంటంటే ఇటు పక్కన త్రిబుల్ టెస్ట్ విధానం పాస్ అయినా మేమని చెప్పి ప్రభుత్వానికి మరొక ప్రశ్న కూడా వేసింది. యాభై శాతం సీలింగ్ ఒకటి ఉంది కదా త్రిబుల్ టెస్ట్లో, మిగతా రెండు పాస్ అయినా ఏది డెడికేటెడ్ కమిషన్ వేయడం, ఆ తర్వాత రిజర్వేషన్ పెంచడం, ఈ రెండు చేస్తే యాభై శాతం మించి లోబడి చేసుకోవాలనే ఉంది కదా మూడోది ట్రిపుల్ టెస్ట్లో మూడో సూత్రం అదే కదా. మీరు ఇచ్చిన సూత్రాన్ని మీరు ఉల్లంఘించని చెప్పి అక్కడికే పోతే కొరివితో తలగొక్కున్నట్టే కదా. ఎవరైతే మన మన ఏమంటారు కొరడా వాళ్ళ చేతిలో ఉందో కొరడా దగ్గరికి పోయి మీరు దెబ్బలు పడ్డట్టు కదా. కొరడా విధించింది వాళ్ళు, దాన్ని అమలు చేయాల్సింది రాజ్యాంగము లేకుంటే రాజులు మన కోర్టులు. కనుక మేము కోర్టులు అమలు చేస్తున్నాం, సుప్రీంకోర్టు మించిన మాకైతే లేదు ఇప్పటికైతే ఆర్డరు. సుప్రీంకోర్టు చెప్పింది వింటున్నాం, దాని ప్రకారమే మేము యాభై శాతం రిజర్వేషన్ లేవు ఉన్నాయి కనుక మీరు పాత రిజర్వేషన్ పోతే మాకు అభ్యంతరం లేదు. హైకోర్టు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర హైకోర్టు మొన్ననే వివరంగా డీటెయిల్ ఆర్డర్ ఇచ్చింది కదా. దాని మీద పోయి భంగపడ్డం తప్ప ఇంకోటి ఏమున్నది? సుప్రీంకోర్టులో మేము గెలుస్తామని మాట్లాడడం, పెద్ద పెద్ద అడ్వకేట్లు పెట్టామని ఎవరిని పెట్టినా నాలాంటి అడ్వకేట్ని పెట్టినా అక్కడ అక్కడ హేమాహేమి అడ్వకేట్లు తెచ్చినా కేసులో బలం లేకపోతే ఎంత పెద్ద అడ్వకేట్ అయినా ఏం చేయలేడు. కేసులో బలం ఉంటే నాలాంటి వాడు పోయి కూడా ఆర్డర్ తీసుకోగలుగుతాడు. ఇదే తేడా. స్టార్ సినిమాను బాగా సక్సెస్ చేద్దామని ఒక పెద్ద స్టార్ హీరోని పెడితే కథ బలం లేకుండా కథాబలం లేకుండా లేకుండా కథా కథనం బలం లేకుండా సినిమా ఎట్లా పాస్ కాదో, ఓ చిన్న హీరోని పెట్టి కూడా కథాబలం ఉంటే బ్రహ్మాండంగా ఎట్లా సక్సెస్ అవుతుందో అది కూడా ఇక్కడే ఉదాహరణ. కేసులో బలం ఉంటే, కేసులో పస ఉంటే ఏ అడ్వకేట్ అయినా సరే వాదించే పద్ధతి తేడా కావచ్చు. ఫ్యాక్ట్స్ సరిగ్గా ఉంటే ఫ్యాక్ట్స్ని ప్రజెంట్ చేసే తేడాలో అడ్వకేట్ జూనియర్ సీనియర్ తేడా ఉంటుంది కాదంటే నేను ఆర్టికులేట్ చేసే స్టేజ్లో. కానీ అసలు కథలోనే బలం లేకుంటే, కేసులోనే బలం లేకుంటే తప్పుడు కేసును మీరు ప్రజెంట్ చేస్తూ ఎంత బాగా వాదించినా వాదనకు చూసి లొంగరు కదా ఏ ఏ కోర్టు కూడా. జరిగింది అదే. ఇప్పుడు జరిగింది ఏంటంటే మీరు యాభై శాతం రిజర్వేషన్ మించిండ్రు ఒకటి, అది ఆర్డర్, అది దానికి లోబడి ఆర్డర్ ఇచ్చింది కనుక మళ్ళీ మీరు అక్కడికి పోయి తేల్చుకోండి తప్ప మేము చేసేది లేదని చెప్పి వెనక్కి పంపడం, యాభై శాతం రిజర్వేషన్లు ఉన్నాయి కదా లోబడే ఉండాలి కదా అనే మాట సుప్రీంకోర్టు నోటి ద్వారా కాకుండా పిటిషనర్ నోటి ద్వారా వచ్చింది, దాన్ని అంగీకరించినట్టే లెక్క. ఇప్పుడు సుప్రీంకోర్టు పోయే ద్వారాలు కూడా మూసుకుపోయినాయి. ఇక ఉంటే వింటే నవ్విపోదురు కాక నాకేట సిగ్గు అన్నట్టు ఈ ప్రభుత్వం డివిజన్ ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ డివిజన్ బెంచ్ తీర్పును ఇంకో నలుగురుగా మన ఫుల్ బెంచ్కి వెళ్ళి వెళ్ళమను, ఫుల్ బెంచ్కి ప్రయత్నం చేస్తామను, మళ్ళీ అప్పీల్ దీని మీద అప్పీల్ చేస్తే చెప్పలేను. కానీ ఎక్కడికి పోయినా ఈ కేసులో పసలేదు, బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధ్యం కాదు వీళ్ళకు ఇవ్వడము. కనుక సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతుందో ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయో అది ఈ ప్రభుత్వానికి గొడ్డలి పెట్టు, ప్రభుత్వ విధానాలకు గొడ్డలి పెట్టు అని భావిస్తూ ఇక ఇక ముందు జరగబోయేది కూడా చెప్తున్నాను. ఇక జరగదు కూడా. ఏం జరగదు? రేపు రిజర్వేషన్ అమలు వీళ్ళు చేయలేరు. పాత రిజర్వేషన్తో పోవాలన్నా కూడా మళ్ళీ కొందరు బీసీలు కోర్టుకు వెళ్తారు. ఎందుకంటే నిన్నటిదాకా మా పంచాయతీ, మా మండలము, మా జిల్లా పరిషత్తు బీసీల రిజర్వేషన్ చేశారు, ఇప్పుడు దాన్ని తీసేసి మళ్ళీ కొత్త రిజర్వేషన్ అంటున్నారు. మొన్నటిదాకా మమ్మల్ని ఎందుకు ఆశలు పెట్టి చంపారు అని ఎవరైనా పోయింది అనుకోండి, మళ్ళీ మొదటికి వస్తుంది. అందుకని రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై దాకా కేసు వాయిదా పడ్డది కనుక నవంబర్ ఇరవై దాకా వేచి చూడాలి. లేదు మళ్ళీ ముందుకెళ్ళి అదే ఇరవై మూడు పర్సెంట్ కుదించి పాత రిజర్వేషన్లకు కుదించి బీసీలకు ఇస్తే మా రిజర్వేషన్ ఎందుకు కుదించారని మళ్ళీ బీసీలు కూడా కోర్టుకు పోతారు. అప్పుడు ఇంకో రకమైన మొట్టికాయలు పడతాయి. పెంచుడు ఎందుకు, ఆశలు రేపుడు ఎందుకు, మళ్ళీ తగ్గు తగ్గించడం ఎందుకు, ఇవన్నిటికీ ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తయారైంది. ఈ ఇది ముందర పడే ఎన్నికైతే ఎలక్షన్స్ కావు. కానీ ఇదే కోరుకుంటుంది ఈ ప్రభుత్వం అంటున్నాను నేను. ఈ ప్రభుత్వం దగ్గర పెద్ద లోపం ఏంటంటే ఎన్నికలు వాయిదాను కోరుకుంటుంది. ఎన్నిక ఎట్లా చేసి వాయిదా వేద్దాం అనుకుంటుంది, వాయిదా వేద్దాం అనుకుంటుంది కనుకనే ఇన్ని చిక్కుముళ్ళు వాళ్ళకు వాళ్ళు వేసుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళకు వాళ్ళే బంధనాలు వేసుకుంటున్నారు, వాళ్ళ చేతులకు వాళ్ళే సంకలు వేసుకుంటున్నారు. అంతకంటే ఇంకేం చెప్ ఇంకేం చెప్పాలి? కాంగ్రెస్ పార్టీ తనంత తానుగా స్వయంకృత అపరాధంతో ఈ ఈ కేసును అంటే దీనిలో అసలు మొదలుపెట్టింది తప్పుడు ప్రయాణం. ఈ తప్పుడు ప్రయాణంలో తప్పుడు ఫలితాలు వస్తే తప్పుడు మార్గాలకి తప్పుడు గమ్యాలకే చేరుకుంటారు. తప్పుడు ప్రయాణం మొదలు పెడితే గమ్యము అటువైపు ఉండదు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, హైదరాబాద్ నుంచి ఉత్తరానికి వెళితేనే కరీంనగర్ వస్తుంది. కరీంనగర్ లక్ష్యం పెట్టుకొని దక్షిణానికి వెళ్తే కరీంనగర్ రాదు. కర్నూలు వస్తుంది, అనంతపురం వస్తుంది. నేను చక్కగా పోతే అంటున్నాను హైవే మీద పోతే. అట్లానే పైకి వెళ్ళినా కొద్దీ మనకు బెంగళూరు వస్తుంది, కన్యాకుమారి దాకా పోతారు. ఢిల్లీకి పోవాలంటే ఉత్తరమే పోవాలి, నాగపూర్ మీదకి వెళ్ళి పోవాలి, ఆదిలాబాద్ నాగపూర్ మీదకి వెళ్ళి పోవాలి ఉత్తరం పోవాలంటే, ఢిల్లీ చేరాలంటే. ఇది అర్థం కావడం లేదు వీళ్ళకి. అందుకని అర్థమయ్యి ప్రతిపక్షాలను బదనాం చేయడానికి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ఎటువంటి మోసం చేస్తుంది. ఈ మోసంలో భాగమై మిగతా పార్టీలు కూడా మిగతా పార్టీలు కూడా తమ బీసీ నాయకుల భుజాల మీద తుపాకులు పెట్టి పేలుస్తున్నారు. వాళ్ళు వాళ్ళు పరస్పరం పేల్చుకుంటున్నారు తప్ప బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం ఎవరికి ఇష్టం లేదు. అందరూ శాకాహారులే, రొయ్యల గంప మాయమవుతుంది. బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి ఒకరినొకరు పేల్చుకుంటున్నారు. వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు తప్ప నిజమైన బీసీల పట్ల ప్రేమ లేదు, ఇచ్చే ఆలోచన అంతకంటే లేదు. కనుక ఈ కోర్టు తీర్పును అనుసరించి రేపు పొద్దున కోర్టు తీర్పు వచ్చింది ఏం చేస్తాం, మా ప్రయత్నం అంతా చేసినామని చెప్పి వెనక్కు పోయే క్రమం కూడా, వెనక్కి పోతే గొయ్యి, ముందుకు పోతే నుయ్యి ఉన్నది వీళ్ళకు. రేపు ఎన్నికల ప్రాసెస్లో చాలా అవరోధాలు వస్తాయి. నా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరగకపోవచ్చు. జరిగితే పాత రిజర్వేషన్ ప్రకారం జరగాలి. ఆ పాత రిజర్వేషన్ ప్రకారం జరపడానికి కూడా అనేక అవరోధాలు ఉన్నాయి. అందుకని రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరగకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.